మరణాత. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాలమందు మీ కొరకు ప్రభు పాదాల దగ్గర సిద్ధపరుస్తున్న ఈ యొక్క ప్రతిదిన ఆధ్యాత్మిక వర్తమాన శీర్షికకు వచ్చిన దేవాతి దేవునికి, వింటున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ఇప్పుడు ధ్యానము చేద్దాం. రాజుల మొదటి గ్రంథం రాజుల మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. మరియు రెండు స్తంభముల మీదనున్న పీఠముల మీద అల్లిక పని దగ్గరనున్న ఉబ్బెత్తుకు పైగా దానిమ్మ పండ్లుండెను. రెండు వందల దానిమ్మ పండ్లు ఆ పీట మీద వరుస వరుసలుగా చుట్టూ నుండెను. ఆ స్తంభములను అతడు పరిశుద్ధ స్థలపు మండపములో ఎత్తించెను. కుడి పార్శ్వపు స్తంభమునకు ఎత్తి దానికి యాకీను అని పేరు పెట్టెను. ఎడమ స్తంభపు ఎడమ పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి బోయాజు అని పేరు పెట్టెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, సొలోమోను మహారాజు దేవుని కొరకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని కడుతున్నాడు. ఈ దేవాలయాన్ని కడుతున్న తన జీవిత కాలంలో ఒక రెండు స్తంభములకు తానిచ్చిన ఒక ప్రాముఖ్యతను గురించి మనం చదువుకున్నాం. ఈ రెండు స్తంభములు కూడా పరిశుద్ధ స్థలములోనికి లేదా బైబిల్ చెప్పబడుతున్నట్లు ఇదొక అల్లిక పనిగా పరిశుద్ధ స్థలపు మండపంలోనికి ఎత్తించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పరిశుద్ధ స్థలపు మండపంలో ఎత్తించిన ఈ రెండు స్తంభములకు, అనగా కుడివైపున ఉన్న స్తంభమునకు యాకీను అని పేరు పెట్టాడు. యాకీను అనే పేరుకు అర్థం స్థిరత్వము అని అర్థం. మరి పరిశుద్ధ మండపంలో ఉన్న ఈ కుడిపార్శ్వమున ఉన్న ఈ స్తంభానికి స్థిరంగా ఉండాలని, దృఢమైన విశ్వాసముతో ప్రభుని ఎదుర్కొన్న వారి పట్ల కృప చూపించాలనేమో కానీ ఆ స్తంభమునకు స్థిరత్వము అని పిలువబడుతున్న యాకీరు లేదా యాకీను అనే పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఎడమ పార్శ్వమున ఉన్న స్తంభమును ఎత్తి దానికి బోయాజు అని పేరు పెట్టెను. బోయాజు అనే పేరునకు బలము అని అర్థం. స్థిరత్వం అన్నా బలమన్నా ఒకటేనే కానీ ఒకే పర్యాయ పదము అర్థమిచ్చే అనుభవాలు చూపిస్తున్నా కానీ స్థిరత్వంలో ఉన్న గుణాలు వేరు, బలములో ఉన్న గుణాలు వేరుగా మనం చూడవచ్చు. అయితే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పన్నెండో వచనంలో ఎందుకంటే ఈరోజు ఈ సొలొమోను యొక్క మండపం గురించి, ఆ మండపంలో ఉన్న స్తంభాల గురించి అంత ప్రాముఖ్యంగా మాట్లాడుతున్నారు అని అంటే, ప్రకటన మూడు పన్నెండులో జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను అంటున్నాడు. స్తంభమే కాదు, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలు వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో ఉన్న నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చిన నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా కొత్త పేరును వాని మీద రాసెదను. దేవుడు మనందరినీ కూడా జయించు వానిని ఈ యొక్క ఫిలదెల్ఫియా సంఘములో ఎలాగైతే జయాన్ని కలిగిన సంఘంగా ఉందో ఆ సంఘానికి తను చేసిన పని ఆలయంలో ఒక స్తంభముగాను, దేవుని పేరు, అలాగే పట్టణపు పేరు, అలాగే కొత్త పేరు ఆ స్తంభాల మీద రాసినట్లు సొలొమోను మహారాజు కూడా ఆ స్తంభాలను ప్రేమించి పరిశుద్ధ మండపంలో ఉన్న ఆ స్తంభాలకు యాకీను, బోయాజు అని పేర్లు పెట్టాడు. ఆ పేరులో దేవుని బలము, దేవుని యొక్క స్థిరత్వము ఏ విధమైతే ప్రప్రదంగా ఈ యొక్క చిహ్నంగా కనబడుతుందో మనము కూడా అట్టి స్తంభాలుగా ఉండాలని, అట్టి పేరును మనం సంపాదించుకోవాలని బైబిల్ చెప్పనే చెప్తుంది. మనం చూసిన వారమైతే యెషయా గ్రంథంలో కూడా యెషయా గ్రంథంలో కూడా యాభై ఐదో యాభై ఆరో అధ్యాయం ఐదో వచనంలో, నా ఇంటిని నా ప్రాకారంలో ఒక భాగం వారికి ఇచ్చెదను, కొడుకులు కూతుళ్ళను అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఇది ఒక భాగంగా చెప్పాలంటే నశింపుకుల గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు మగవాళ్ళకు ఒక పేరు ఉంటుంది, ఆడదానికి ఒక పేరు ఉంటుంది, లింగాలు ఉంటాయి. కానీ ఈ స్త్రీను పురుషుడు కానీ ఈ నశింపుకులను కూడా దేవుడు విడిచిపెట్టట్లేదు. వారికి కూడా ఒక శ్రేష్టమైన పేరు నేను పెట్టబోతున్నాను అని కూడా, కొట్టి వేయబడని పేరు నేను పెట్టబోతున్నానని కూడా దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది.
మనమందరం కూడా దేవుని మందిరములో స్తంభాలుగా ఉండాలి. ఇది మొదటి లక్షణం. స్తంభముగా ఉన్న వారికి జయించే అనుభవాలు ఉండాలి. జయించిన ఆ స్తంభాలకు దేవుడు కొత్త పేరు పెట్టబోతున్నాడు. అంత మాత్రమే కాదు, నూట నలభై నాలుగో కీర్తనలో కూడా మనం చూసిన వారమైతే అక్కడ ఒక చక్కటి మాట. ఇది ఎక్కువగా మనం స్త్రీల యొక్క పుష్పవతికి వచ్చినప్పుడు, లేదంటే వాణీల ఫంక్షను, లింగీల ఫంక్షను, బట్టల ఫంక్షన్ పెట్టినప్పుడు ఈ నూట నలభై నాలుగో కీర్తన రాస్తూ లేదా చదువుతూ పన్నెండవ వచనం కాడి నుంచి మనం చదువుతాం. మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకే చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అంటారు. కంబములు అనగా స్తంభములు. మా కుమార్తెలు నగరకే చెక్కబడిన చెక్కబడిన అనుభవాలు ఈ కుమార్తెలో ఉన్నాయి. జయించిన అనుభవాలు ఈ బిడ్డల్లో ఉన్నాయి. నిజమే, మనం చెక్కబడాలి, జయించబడాలి, అలాగే ప్రభు కొరకు స్థిరంగా నిలబడాలి. ఇవన్నీ ప్రభు మనలో కోరుకుంటున్నాడు. అందుకనేనేమో సొలొమోను మహారాజు ఆ దేవాలయం కట్టేటప్పుడు ఎన్ని స్తంభాలు వస్తాయో కానీ పరిశుద్ధపు స్థలపు యొక్క మండపంలో ఉన్న ఆ రెండు స్తంభాలను బట్టిగా చేయవలసిన ఆ నకీషు పనంతా చేయించి దాని మీద అల్లిక పని, పీట, దాని మీద ద్రా ఆ యొక్క దానిమ్మ పండ్లు పెట్టించి అతి ప్రాముఖ్యంగా ఆ రెండు స్తంభాలను లేపినట్లుగా మనం చూస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథంలో కూడా పదహారో అధ్యాయంలో మనకి సంసోను కనబడతాడు. అతని కళ్ళు పీకి వేసిన తర్వాత అతన్ని ఏడిపించాలని, హాస్యాస్పదం చేయాలని ఆ దేవాలయానికి అతి ప్రాముఖ్యమై ఉన్న ఆ రెండు స్తంభాలకి, అంటే ఆ దేవాలయానికి ఉన్న స్తంభాలు వారు కట్టినట్లుగా మనం చూస్తాం. దాని గురించి ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎందుకో గుర్తు చేస్తూ ఆ మాటలు అంటున్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్క దేవాలయానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అది హిందూ దేవాలయమైనా క్రైస్తవ దేవాలయమైనా. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం పదహారు ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రం నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తం ఫిలిష్తీయులను ఒకమారే దండించి పగ తీర్చుకొనుమని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగా నున్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేత్తోనూ ఒకదానిని ఎడమ చేత్తోనూ పట్టుకొని, నేను ఫిలిష్తీయులను చనిపోదుముగా నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దాని మీద ఉన్న జనులందరి మీదను పడెను. ప్రతి గుడికి స్తంభాలే ఆధారం.
అటువంటి స్తంభాలు అది హిందూ దేవాలయమైనా క్రైస్తవ దేవాలయమైనా చాలా ప్రాముఖ్యంగా ఎంచుతారు. సొలోమోను మహారాజు కూడా పరిశుద్ధపు మండపానికి ఉన్న ఆ రెండు స్తంభాలకు చక్కని పేర్లు పెట్టినట్టు స్థిరత్వము, బలము అని పేరు పెడుతున్న ఈ అనుభవాలను దేవుడు రేపు జయిస్తే మనకు కూడా పెడతాడని, మన కూడా స్తంభాలుగా ఉంచుతాడని, మనము మన కుటుంబం కూడా ఈ యొక్క అంత్యకాల సమయంలో స్తంభాలుగా ఉండాలని, స్థిరంగా ఉండాలని, ప్రభు కొరకు చెక్కబడే మన బిడ్డలను కూడా నగరులకే చెక్కబడిన స్తంభాలుగా ఉంచాలని, స్తంభాలకంటూ ఒక ప్రాముఖ్యత ఉందని మనందరూ ఈరోజు గుర్తిస్తే, సొలోమోను మహారాజు కట్టిన మందిరంలో ఉన్న ఈ రెండు స్తంభాలు, దాని పేర్లు మనం చదివి ధ్యానించి ఆ పేర్లు బట్టి ప్రభు మనకిస్తున్న ఘనత, ప్రాముఖ్యతను కూడా గుర్తించగలిగితే ఈరోజు ఆ స్తంభాలు మనమేనని, ఆ సంఘాల విశ్వాసులని, ఆ సంఘాలు మన పిల్లలని, మనకే ఆ పేరని, మనకే ఆ ఆధిక్యతని, అర్హతని గుర్తించగలుగుతాం. అందుకేగా యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. ఆ మరణ పునరుద్ధానాన్ని గుర్తు చేసుకునైనా ఈ ఆదివారపు ఆరాధనలో నేను దేవుని మందిరంలో ఒక రెండు స్తంభాలని, నేను లేకపోతే ఎలాగ మందిరం అని వేగిరమై పరిగెట్టి దేవుని మందిరాన్ని కలుసుకొని ఈరోజు ఆరాధనలో పాల్గొని ఆధారమై ఉన్న మన ప్రభుని ఆయనకు ఆధారమైన స్తంభాలుగా మనం మార్చబడే కృప ఆ దేవాతి దేవుడు అనుగ్రహించలాగన ప్రార్థన చేసుకుందామా? తల వంచని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు స్వామి. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత.